T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. మకర రాశి. ఈ మకర రాశి వారికి అందరికీ కూడా మనము భార్యాభర్తల మధ్య గొడవలు, కొట్లాట్లు అధికంగా ఉన్నాయి. విడిపోవాలని చెప్పేసి కోర్టుకు వెళ్ళినటువంటి వాళ్ళకి ఇంకా కోర్టు తీర్పులు రాకపోవడము, కొంచెం ఆలస్యంగా ఉండడం ఇవన్నీ జరుగుతాయి. ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి ఆదాయాలు బాగా పెరగడము అనేటటువంటివి ఉన్నాయి. ఈ యొక్క అన్నెసరీ విషయాలకు కనుక వెళ్ళినట్లయితే మకర రాశి వాళ్ళకి కొన్ని గొడవలు జరగడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఆదాయాలు అనేటటువంటివి బాగా పెరుగుతాయి. వీళ్ళందరికీ కూడా సక్సెస్ అనేటటువంటిది వీరు చవి చూస్తారు. అలాగే ఉద్యోగాలు కోల్పోయినటువంటి మకర రాశి వాళ్ళు వీళ్ళకి కొత్తగా ఉద్యోగాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కడతారు, గతంలో కూడా కట్టారు. ఇక స్థలాలు లేనటువంటి వాళ్ళంతా కూడా స్థలాలు కొంటారు. తల్లిదండ్రులు ఎవరైతే వార్ధక్యంలో ఉన్నారో అటువంటి వాళ్ళని అందరినీ కూడా దగ్గర పెట్టుకొని మీరు చూడడం జరుగుతుంది. మీ భార్య లేకపోతే మీ భార్య తరపు బంధువులు ఎవరైతే ఎదిరించారో అటువంటి వాళ్ళని అందరినీ కూడా ఎదిరించి మీరు మీ తల్లిని చూసుకోవడం అనేటటువంటి చాలా మంచి పని మీరు బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. ఎందుకంటే అష్టమ కేతువు కూడా ఉన్నాడు, దానివల్ల మీ అందరికీ కూడా మెంటల్ టెన్షన్స్, సొసైటీ చేసుకోవాలనే టెండెన్సీస్ ఇవన్నీ వస్తాయి. అందువల్ల రావి చెట్టు చుట్టూ కూడా ప్రదక్షిణాలు ఓం దత్తాత్రేయాయ నమః అంటూ చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.